హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా ఆదిత్య, తప్పకుండా జరుగుతుందమ్మా, జరిగి తీరుతుంది, నేను అలేఖ్య మనసు మారుస్తాను అని ధీమాగా మాట్లాడతాడు. నీ వల్ల అవుతుందా అని అనుమానంగా చూస్తుంది శకుంతల. ఎందుకవదు, మనసుని తేలిగ్గా విరగ్గొట్టగలిగినప్పుడు అతకడం కూడా తెలియాలి కదా. ఏం చేద్దామనుకుంటున్నావో నాకేమో అర్థం కావట్లేదు ఆదిత్య. శకుంతల కళ్ళలో భయం కనిపిస్తుంది. కంగారు పడకమ్మా, అలేఖ్యతో నేను మాట్లాడతాను, అలేఖ్యను నేను మార్చుకుంటాను. నా ప్రయత్నానికి మీరెవరూ అడ్డుపడకుండా ఉంటే సరిపోతుంది. నువ్వు అలేఖ్య మనసు మార్చుకుంటానంటే మాకు అంతకన్నా కావాల్సిందేముంది. Thanks అమ్మా, ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నాను అని నవ్వుతూ బయటకు హడావిడిగా వెళ్ళిపోతాడు. శకుంతలకు ఏం జరగబోతుందో తెలియదు కానీ ఏదో జరుగుతుందని మాత్రం అర్థమయ్యి తన పనిలో తాను పడిపోతుంది. ఆదిత్య మాత్రం అలేఖ్య మాటలు విన్నప్పుడు చాలా కుమిలిపోయినప్పటికీ ఆ తర్వాత అలేఖ్యలో ఉన్న పట్టుదల ఆదిత్యను ఇంకా తన వైపుకు ఆకర్షించింది. కారులో ఆఫీస్కి వెళుతూ అలేఖ్య మాటలనే గుర్తు చేసుకుని మురిసిపోతున్నాడు. ఆ సంతోషంలోనే, అందరూ నీ గురించి ఆ పిల్లకు ఆత్మాభిమానం ఎక్కువ, నిజాలే మాట్లాడుతుంది, నచ్చింది చేస్తుంది, ఎవరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదని గొప్పగా చెబుతుంటే వినడమే కానీ మొదటిసారి నీ గురించి తెలుసుకున్నాను. నువ్వు ఎంత బెట్టు చేసినా, నన్ను ఎంత అసహ్యించుకుంటానని చెప్పినా నీ మాటలు నేను నమ్మనలేఖ్యా. ఎందుకంటే ఒకప్పుడు నువ్వు నన్ను అంతలా ప్రేమించావు కాబట్టి అంత తేలిగ్గా నన్ను మర్చిపోలేవు. నాకు ఆ నమ్మకముంది. కాస్త బెట్టు చేస్తున్నావంతే అని మనసులో అనుకుంటూ, అయినా ఇంకెందుకు ఆలస్యం, మన పని మొదలు పెట్టేద్దాం అని ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేసి అలేఖ్యకు ఫోన్ చేస్తాడు. అప్పుడే అలేఖ్య పూజ వాళ్ళ ఇంటికి స్కూటీ మీద వెళ్తుంది. ఈరోజు ఎందుకైనా మంచిదనుకుని తన ఫోన్ కూడా తీసుకువెళ్తుంది. బ్యాగ్లో ఫోన్ రింగ్ అవ్వడంతో బండి ఒక పక్కగా ఆపి ఫోన్ బయటకు తీసి చూసేసరికి కొత్త నెంబర్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆదిత్య నెంబర్ తన దగ్గర కూడా లేదు. ఎప్పుడైతే ఆదిత్య పరశురాం రోహిణీలను అవమానించాడో ఆ రోజే ఆదిత్యపై అసహ్యం పెరిగిపోయి ఆదిత్య నెంబర్ని తన మొబైల్ నుంచి డిలీట్ చేసేసింది. ఆ ఫోన్ నెంబర్ వైపు అనుమానంగా చూస్తూ, కొత్త నెంబర్ ఎవరై ఉంటారు?
ఒకవేళ కాలేజ్ నుంచేమో, నిన్నే వెళ్ళాను కదా, సార్స్ ఏమైనా పని మీద చేశారా? అదే అయ్యుంటుంది అంటూ హడావిడిగా ఫోన్ లిఫ్ట్ చేసేసి హలో అని చాలా మృదువుగా మాట్లాడుతుంది. హలో అని వణుకుతున్న కంఠంతో ఆదిత్య స్వరం వినిపిస్తుంది. అలేఖ్య మాట ఒక్కసారిగా మూగబోయింది. ఎందుకంటే ఆదిత్య గొంతును అలేఖ్య అంత బాగా గుర్తుపట్టగలదు. కానీ ఎక్కడో చిన్న అనుమానం, ఆదిత్య లాంటి గొంతే ఇంకెవరికైనా ఉండొచ్చు కదా అన్నట్లు హలో, ఎవరు అని అడుగుతుంది. అలేఖ్య, నన్ను క్షమించు అంటాడు ఆదిత్య మొదటి మాటే. అలేఖ్య కనుబొమ్మలు కాస్త అనుమానంతో దగ్గర పడతాయి. ఎవరు అనకుండానే అమాంతం ఫోన్ కట్ చేసేస్తుంది అలేఖ్య. కంగారు పడిపోతూ ఫోన్ని మళ్ళీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తుంది. అలేఖ్య వళ్ళంతా చెమటలు పడుతున్నాయి. భయం భయంగా చుట్టూ చూస్తుంది. ఆదిత్య మాత్రం అలేఖ్య ఫోన్ కట్ చేసేసరికి ఆశ్చర్యపోయి, అబ్బా అనుకున్నట్లే కట్ చేసేసింది, చేస్తే చేసింది, మళ్ళీ చేద్దాం, కొంపతీసి బ్లాక్ చెయ్యదు కదా, చూద్దాం అనుకుంటూ ఆదిత్య మళ్ళీ అలేఖ్యకు ఫోన్ చేస్తాడు. అసలే కంగారుగా వణికిపోతున్న అలేఖ్య ఫోన్ మళ్ళీ రింగ్ అవ్వడంతో హడావిడిగా మళ్ళీ హ్యాండ్ బ్యాగ్లోంచి ఫోన్ తీసి చూస్తుంది. మళ్ళీ ఆదిత్యే అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎందుకో అలేఖ్యకు ఆదిత్యతో మాట్లాడాలంటే కోపం కన్నా కూడా భయమే ఎక్కువగా ఉంది. ఆదిత్య రింగ్ చేస్తూనే ఉన్నాడు. అలేఖ్య ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఆ ఫోన్ వైపు అలానే చూస్తుంది. రింగ్ ఆగిపోతుంది. అలేఖ్య ఊపిరి పీల్చుకుంటుంది. ఆదిత్య మాత్రం తన చేత్తో స్టీరింగ్ని గట్టిగా కొట్టి, ఏం చేస్తాం, చేసిన తప్పులకి శిక్షలు అనుభవించాలి కదా, అలేఖ్య ఫోన్ లిఫ్ట్ చేసే వరకు మనకి శిక్ష తప్పదు అని విసుగ్గా అనుకుంటూ మళ్ళీ చేస్తాడు. అప్పుడే అలేఖ్య మళ్ళీ స్కూటీ ఎక్కుతుంది. మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి చూసేసరికి ఆదిత్యే అవ్వడంతో, అమ్మో ఈ మహానుభావుడు నన్ను వదిలేలా లేడు అని చిట్లించిన కనుబొమ్మలతో అనుకుంటూ, వాడు వదలకపోవచ్చు, మనమే వదిలించుకుంటే సరిపోతుంది కదా. ఆ రోజు నేనేం చెప్పబోతున్నానో కనీసం వినకుండా, నా మనసు బాధపడుతుందని అర్థం చేసుకోకుండా వెంటనే నా నెంబర్ని బ్లాక్ చేసేశాడు కదా, నేను మాత్రం ఎందుకు అలా చేయకూడదు, అప్పుడే వాడికి బుద్ధొస్తుంది అని కోపంగా అనుకుంటూ రింగ్ అవుతున్న ఫోన్ కాల్ కట్ చేసేసి వెంటనే ఆదిత్య నెంబర్ బ్లాక్లో పెట్టేస్తుంది. మళ్ళీ ఆదిత్య, అబ్బా ఈసారి కట్ చేసేసింది.
అయినా పర్లేదు, క్షమించేసి మళ్ళీ చేస్తాను అని మళ్ళీ విసుగు లేకుండా ఆదిత్య కాల్ చేస్తాడు. కానీ ఈసారి ఆదిత్య కాల్ అలేఖ్యకు అస్సలు కలవడం లేదు. Not reachable అని వస్తుంది. అబ్బా, అనుకున్నట్లే జరిగింది. బ్లాక్ లిస్ట్లో పెట్టేసినట్లుంది దుర్మార్గురాలు. అయినా పర్లేదు, నాకు ఈ ఒక్క నెంబరే ఉందా? నేను చేయాలనుకుంటే 100 నెంబర్లు అనుకుంటూ ఆదిత్య ఆఫీస్కి చేరుకుంటాడు. ఇక్కడ అలేఖ్య కూడా పూజ దగ్గరికి వెళ్ళిపోతుంది. అలేఖ్య ముఖంలో ఏదో తెలియని భయాన్ని విసుగుని పూజ గమనిస్తుంది. ఏంటి ఎప్పుడు కాకర పువ్వొత్తులా వెలిగిపోయే ముఖం ఈరోజు చిచ్చుబుడ్డిలా మాడిపోయింది? ఏంటి సంగతి? ఆంటీ ఏమైనా అన్నారా అని నవ్వుతూ అడుగుతుంది పూజ. అలేఖ్య తన చేతికున్న హ్యాండ్ బ్యాగ్ తీసి విసురుగా పక్కన పెట్టేసి కింద కూర్చుంటూ బుక్స్ తన ఒడిలో పెట్టుకుని, ఏం కాదులే, ఇప్పటికే లేట్ అయింది, త్వరగా బుక్స్ తీయి అని నీరసంగా అనేసరికి, ఏమైందే, అంకుల్ తిట్టారా? నీకు అసలు బుర్ర పనిచేస్తుందా? నన్ను అసలు నాన్నెందుకు తిడతారు? నా జీవితంతో ఆడుకోవడానికి, నన్ను ఆడిపోసుకోవడానికి ఆ దేవుడు నాకు ఒకణ్ణి తగిలించాడుగా అని బుక్ పేజెస్ని కోపంగా తిప్పుతుంది అలేఖ్య. ఆదిత్య అని నోరు తెరుస్తుంది పూజ. అవును అని వికారంగా ముఖం పెడుతుంది అలేఖ్య. మీ ఇంటికి వచ్చాడా? అంత ధైర్యం చేయడ్లే. మరి ఫోన్ చేశాడా? ఎప్పుడే? ఇప్పుడే నీ దగ్గరకు వస్తుంటే. అదా, అందుకేనా నీ ముఖం అంతలా మాడిపోయింది? ఇంతకీ ఏమంటున్నాడు మీ శాడిస్ట్ అని అడుగుతుంది పూజ ఆత్రంగా. ఏం మాట్లాడుతున్నావు? నా శాడిస్ట్ ఏంటి అని కోపంగా పూజ వైపు చూస్తుంది అలేఖ్య. అదేంటి, ఇప్పుడే నువ్వు అన్నావుగా నా జీవితానికి తగులుకున్న శాడిస్ట్ అని, అందుకే నేను వాడికి ముద్దుగా పెట్టిన పేరు నీ శాడిస్ట్ అని చిలిపిగా అంటుంది పూజ. ఏడుసావులే, శాడిస్ట్ అని సరిపోతుంది, వెనక నాలు నీళ్లు తగిలించకు అని చెప్పేస్తుంది అలేఖ్య. అయినా ఎప్పుడు కోప్పడని నీకే ఇంత కోపం తెప్పించాడంటే ఏం మాట్లాడాడు? పూజ, ఇంకా వాడి గురించి మాట్లాడకు ప్లీజ్, నాకు ఒళ్ళు మండిపోతుంది. ఏం చేయలేక మౌనంగా ఉన్నాను, కానీ ఎదురు పడితే కిందేసి తొక్కాలనిపిస్తుంది. అప్పుడంటే నా మెడలో తాళి ఉంది కాబట్టి బతికిపోయాడు. ఇప్పుడు నా కళ్ళ ముందుకొస్తే పీక పిసికి చంపేస్తాను అని వేళ్లను గట్టిగా ముడుస్తూ కళ్ళను పళ్ళను కూడా గట్టిగా బిగించేస్తుంది అలేఖ్య. అలా అలేఖ్య అంటుందో లేదో మళ్ళీ అలేఖ్య ఫోన్కి కాల్ వస్తుంది. అప్పటి వరకు చాలా ధైర్యంగా మాట్లాడిన అలేఖ్య కళ్ళు ఒక్కసారే భయంతో తెరుచుకుని పూజ వైపుకు తిరుగుతాయి.
అలేఖ్యలో క్షణంలో వచ్చిన ఈ మార్పుకు పూజ కూడా అలేఖ్య వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. వెంటనే అలేఖ్య మళ్ళీ తన బ్యాగ్ వైపు భయంగా చూస్తూ, వాడేనంటావా అంటుంది. ముందు తీసి చూడు, చూస్తే కదా తెలిసేది. ఆంటీ అంకుల్ చేసుండొచ్చు కదా అని బ్యాగ్లోంచి మళ్ళీ ఫోన్ తీసి చూస్తుంది. మళ్ళీ ఒక కొత్త నెంబర్ నుంచి కాల్ వస్తుంది అంటూ వెంటనే ఫోన్ పూజ చేతిలో పెడుతూ, ఎవరంటావు పూజ? ఇందాక వాడి నెంబర్ బ్లాక్ చేసేశాను, మళ్ళీ ఇంకో నెంబర్తో చేశాడా అని భయం భయంగా అనేసరికి, ముందు మాట్లాడు తెలుస్తుందిగా. నాకు అతనితో మాట్లాడడం ఇష్టం లేకే కదా బ్లాక్ చేశాను, మళ్ళీ మాట్లాడమంటావేంటి? అయితే వదిలేయ్ అని తేలికగా చెప్పేస్తుంది పూజ. అది కాదే, ఒకవేళ కాలేజ్ నుంచి సార్స్ అయితే సర్టిఫికెట్స్ గురించి కాల్ చేస్తానన్నారు కదా, అయితే ఎత్తి కనుక్కో. నా వల్ల కాదు, నువ్వు లిఫ్ట్ చేసి ఎవరో కనుక్కోవే ప్లీజ్ అంటుంది అలేఖ్య. కాలేజ్ నుంచి అయితే నాకు ఇవ్వు, అదే ఆ వ్యక్తి అయితే నేను లేనని చెప్పి ఫోన్ కట్ చేసేయి. అబద్ధం చెప్పడం ఎందుకు? నీకు తనతో మాట్లాడడం ఇష్టం లేదని, తనను ఇంకెప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పేస్తాను అంటుంది పూజ. పర్లేదా, మావయ్య అత్తయ్య గారు ఏమైనా ఫీల్ అవుతారేమో. నువ్వు ఫీల్ అవుతావని వాడు ఎప్పుడైనా అనుకున్నాడా? లేదు కదా, ఇంకా వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తావు అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా ఫోన్ ఆగిపోతుంది. పోన్లే ఆగిపోయింది వదిలేసేయ్ అని కాస్త హాయిగా చెప్తుంది అలేఖ్య. సర్లే మళ్ళీ చేస్తే అప్పుడు చూద్దాం అని పూజ అంటుండగానే ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేయి అని అలేఖ్య కంగారుగా చెప్పేసరికి ఆ అంటూ పూజ గబుక్కున ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎవరు? చాలా కరుకుగా మాట్లాడుతుంది పూజ. ఈ గొంతు అలేఖ్య గొంతు కాదని ఆదిత్యకు అనుమానం వచ్చింది. ఆదిత్య కూడా హలో, మీరెవరు అని కాస్త చికాకుగా అంటాడు. మాకు ఫోన్ చేసి ఎవరంటారేంటి? ముందు మీరెవరో చెప్పండి. నేను అలేఖ్య హస్బెండ్ని మాట్లాడుతున్నాను, ఒకసారి నా భార్యకు ఫోన్ ఇవ్వు అంటాడు ఆదిత్య. ఆ మాటలు విన్నాక పూజ కళ్ళు ఆశ్చర్యంగా తెరుచుకుంటాయి. వెంటనే ఆ మాటలు అలేఖ్య కూడా వినాలని స్పీకర్ ఆన్ చేస్తుంది. మీ భార్య డైవర్స్ అయిపోయాక ఇంకా తను మీ భార్య ఏంటి? మీకు మైండ్ సరిగ్గానే పనిచేస్తుందా అంటుంది పూజ. ఆ మాటకు ఆదిత్యకు చాలా కోపం వచ్చేస్తుంది.
ఫోన్లోనే కదా ఏం చేస్తాడులే అన్న ధైర్యంతో ఎక్కువ మాట్లాడకుండా తొందరగా అలేఖ్యకు ఫోన్ ఇవ్వు అని గంభీరంగా చెబుతాడు ఆదిత్య. ఆదిత్య మాటల గాంభీర్యానికి పూజ కళ్ళు కూడా భయంతో తెరుచుకుంటాయి. ఏం చెప్పనే అన్నట్లు తన కనుబొమ్మలతో అలేఖ్యకు సైగ చేస్తుంది. ఇంకెప్పుడు ఈ నెంబర్కి కాల్ చెయ్యొద్దని చెప్పు అని నెమ్మదిగా అలేఖ్య అనడం ఆదిత్యకు వినబడిపోతుంది. ఓ, స్పీకర్ ఆన్ చేశారా? అలేఖ్య వింటున్నావా? నువ్వు అక్కడే ఉన్నావని, నా మాటలు వింటున్నావని నాకు అర్థమైంది. భార్యాభర్తలన్నాక 1.25 లక్ష ఇబ్బందులుంటాయి. మనము మనము తేల్చుకోవాలి కానీ ఇలా మూడో వ్యక్తి ప్రమేయం ఎందుకు చెప్పు అంటాడు ఆదిత్య. ఒక్కసారిగా ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అలేఖ్య వింటున్నావా? నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు please. I love you Alekhya, I love you so much అని పూజ ముందే ఆదిత్య భయపడకుండా అలేఖ్యకు లవ్ you చెప్పడంతో అలేఖ్య వెంటనే ఆ ఫోన్ అమాంతం లాగేసుకుని కట్ చేసేస్తుంది. ఒక్కసారిగా గుటకలు మింగుతూ, వీడేంటి ఇలా యూటర్న్ తీసుకున్నాడు అంటుంది అలేఖ్య. అదే నాకు అర్థం కావట్లేదు. వద్దని చెప్పి వదిలించుకున్నాక మళ్ళీ I love you అంటాడేంటి? వీడికి పిచ్చి లేదు కదా అంటుంది పూజ. నాకు తెలిసి లేదనుకుంటున్నాను, నాకు తెలియకుండా ఉందంటావా? అదే అయ్యుంటుంది. లేకపోతే 3 రోజుల ముందు వరకు నిన్ను అంతలా అసహ్యించుకున్నవాడు సడన్గా I love you ఎలా చెప్తాడు అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే మళ్ళీ అలేఖ్య ఫోన్ రింగ్ అవుతుంది. మళ్ళీ వాడేనే, చూడ్డానికి బానే ఉంటాడు కదా, చేతలే ఇంత భయంకరంగా ఉన్నాయేంటి అంటుంది పూజ అనుమానంగా. చెప్పానుగా శాడిస్టిక్ అమ్మ మొగుడని అని విసుక్కుంటుంది అలేఖ్య. ఇంకా ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. ఏం చేద్దాం, బ్లాక్ చేసేద్దామా అంటుంది అలేఖ్య. అప్పుడు ఇంకో నెంబర్తో చేస్తాడు. వాడు తలుచుకుంటే నెంబర్లకు లోటేంటి? మరి ఏం చేద్దాం? అసలు ఎందుకు చేశాడో కనుక్కోకుండా ఏడుస్తావేంటి? అంత క్లియర్గా చెప్పాడు కదా I love you అని. అయినా ఇంకా వేస్ట్, ఏదో కొత్త నాటకం ఆడుతున్నట్లున్నాడు నన్ను పీడించడానికి. ఎందుకొచ్చింది, బ్లాక్ చేసేయి. ఇంకో నెంబర్తో చేస్తే ఏం చేస్తావు? ఏం చేస్తాను, అది కూడా బ్లాక్ చేస్తాను. అంతలా జడవడం ఎందుకు? ధైర్యంగా ఫోన్ లిఫ్ట్ చేసి నువ్వంటే నాకు ఇష్టం లేదు, నన్ను విసిగించొద్దని తిట్టి పెట్టేయచ్చుగా. ఇలా జడుస్తూ ఉంటే జడిపిస్తూనే ఉంటాడు.
అంతేనా అని అమాయకంగా చూస్తుంది అలేఖ్య. అంతే చెప్పేస్తుంది పూజ. ఈసారికి వదిలేయ్, మళ్ళీసారి చేస్తే అప్పుడు చెప్తాలే అంటుంది. ఇప్పుడు ఒక పావు గంట గ్యాప్ ఇస్తాడు ఆదిత్య. మళ్ళీ ఒక పావు గంట తర్వాత ఆఫీస్లో ఉన్న శేఖర్ ఫోన్ తీసుకుని అలేఖ్య నెంబర్కు కాల్ చేస్తాడు. మళ్ళీ ఇంకో నెంబర్తో చేశాడు పూజ అంటుంది. చెప్పానా, నేను చెప్పాను కదా అతను ఎన్ని నెంబర్లతో అయినా చేయగలడని. ఎందుకు భయపడతావు? ధైర్యంగా ఫోన్ లిఫ్ట్ చేసి నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకని గట్టిగా వార్నింగ్ ఇవ్వవే. ఏమీ చెప్పకుండా ఇలా కట్ చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకప్పుడు ఓకే చెప్తావులే అనుకుని విసిగిస్తూనే ఉంటాడు. అది నిజమే అనుకున్న అలేఖ్య ధైర్యంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చేతులు కొంచెం వణుకుతున్నాయి. హలో అంటుంది ముభావంగా. అమ్మయ్యా, లిఫ్ట్ చేసావా? చెప్పు అలేఖ్య, ఇంకేంటి, ఏం చేస్తున్నావు, తిన్నావా అని తేలికగా మృదువైన స్వరంతో కుశల ప్రశ్నలు వేసేస్తున్నాడు ఆదిత్య. అలేఖ్య మళ్ళీ ఆశ్చర్యంతో చూస్తూ, హలో మిస్టర్, ఎందుకు నన్ను విసిగిస్తున్నారు? మీ వల్ల నా చదువు డిస్టర్బ్ అవుతుంది. నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయకండి ప్లీజ్. ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టండి చాలు అని కరుకుగా చెప్తుంది. కానీ అలేఖ్య మాటల్లో కరుకుతనం ఆదిత్యకు మాత్రం మృదు మధురంగానే వినిపిస్తుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.